కార్తీక మాసాన్ని తప్పనిసరిగా మనం సద్వినియోగం చేసుకోవాలి. నా కార్తీక సమో మాసః అని శాస్త్రం చెబుతున్నది. కార్తీక మాసముతో సాటి వచ్చేటటువంటి మాసం మరొకటి లేదు. అటువంటి మాసాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి? కార్తీక మాసంలో ముందుగా బాగా ప్రాశస్త్యం కలిగినది స్నానం, తరువాత దానం. స్నాన దాన జప విశేషములతో కార్తీక మాసాన్ని పవిత్రం చేసుకోమన్నారు పెద్దలు. బాగా ముదుసలులైపోయిన వాళ్ళు లేదా బాగా పసివాళ్ళు, ఇటువంటి వాళ్ళకి అన్ని కార్యక్రమాల్లో మినహాయింపు ఉంటుంది. ఆరోగ్యం కలిగిన ప్రతి వ్యక్తి కూడా అంతో ఎంతో శరీరంలో ఓపిక ఉన్నటువంటి వారంతా ఈ కార్తీక మాసంలో స్నానం చేయాలి. అది కూడా సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేయాలి. కార్తీక మాసంలో సూర్యోదయం తర్వాత చేసే స్నానం ఉన్నదే అది అధమ స్నానం, నీచ స్నానం. అందువల్ల సూర్యోదయానికంటే చాలా ముందుగా లేచి ఇంచుమించుగా వీలున్నంత వరకు నాలుగు గంటల నుంచి నాలుగున్నర ఐదు గంటల మధ్యలో అన్ని కాలకృత్యాలు తీర్చుకొని నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలవలో కానీ, చెరువులో కానీ సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. ఈ స్నానమే కార్తీక స్నానం. ముందుగా నది, కాలవ లేక చెరువు ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళండి. కాస్తంత మట్టి తీసుకుని ఆ నదిలో వెయ్యండి. పిప్పలాదుడు అని ఒక మహానుభావుడు ఉంటాడు. ఆయన నదులలో ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. హాయిగా అందులో మట్టి వేయండి. ఆ తర్వాత అందులో దిగి ముందు బొటన వేలుతో నీళ్లు శిరస్సున చల్లుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకోండి, లేదా కుదిరితే శ్లోకం చెప్పుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి అనే శ్లోకం చెప్పుకోండి. అది రాకపోతే పుండరీకాక్షుని తలుచుకుని నెత్తి మీద నీళ్లు తల్లుకుని ఆ తర్వాత ఆచమనం చేయాలి. ఆచమనం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పపూర్వకంగా చేసే స్నానమే సరి అయిన స్నానం. సంకల్పం అంటే దేశకాల సంకీర్తనం సంకల్పం. స్నానానంతరం ఒడ్డు మీదకి వచ్చే ముందు కుదిరితే మూడుసార్లు నీళ్లు దోశలతో చేసుకుని గట్టు మీద పోయండి. అదృష్టం బాగుండి గురువులు అక్కడ ఉంటే గురువుల పాదాలు కడగండి. ఏమీ లేకపోయినా నీళ్లు నెత్తి మీద చల్లుకుని ఒడ్డుకు రండి. కాస్త విభూతి ధరించండి. ఆ తర్వాత యథాశక్తిగా స్నానం అయ్యాక సంధ్యావందనము, గాయత్రీ జపము, ఇష్టదేవతా స్తోత్రం చేసుకోండి. తప్పనిసరిగా ఈరోజు ఏది కార్తీక మాసంలో మొదటి రోజు మొదలుకొని చివరి రోజు వరకు స్నానంతో పాటుగా దానం కూడా చేసుకోవాలి. కార్తీక మాసాన్ని తప్పనిసరిగా మనం సద్వినియోగం చేసుకోవాలి. నా కార్తీక సమో మాసః అని శాస్త్రం చెబుతున్నది. కార్తీక మాసముతో సాటి వచ్చేటటువంటి మాసం మరొకటి లేదు. అటువంటి మాసాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి? కార్తీక మాసంలో ముందుగా